వినాయక చవితి వేడుకలకి ఆహ్వానించిన డ్రైవర్ సంఘాలు. తిరుపతిలోని మున్సిపల్ పార్కు పక్కన నాలో నేను రథసారథి వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నీరుగట్టు వెంకటరమణ కార్యవర్గ సభ్యులతో కలిసి జనసేన పార్టీ చంద్రగిరి మండల అధ్యక్షుడు మరియు మన తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు తపసి మురళీరెడ్డికి దుశ్శాలువాతో సన్మానించి వినాయక చవితి వేడుకలకి ఆహ్వానించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా మురళీరెడ్డి మాట్లాడుతూ డ్రైవర్ కార్మికులు దేశానికి వెన్నెముక లాంటి వారని, దేశ ప్రధాని నుండి సామాన్య ప్రజానికం వారికి వారి గమ్యస్థానాలకు చేర్చేందుకు డ్రైవర్ కార్మికులు బాధ్యతగా స్వీకరిస్తారని, దేశ ఆర్థిక వ్యవస్థలో డ్రైవర్ కార్మికుల పాత్ర కీలకమని ఈ సందర్భంగా తెలియజేశారు. డ్రైవర్ కార్మిక సోదరులు నిర్వహించే వినాయక చవితి వేడుకలకి ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. నాలో నేను రథసారథి వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన నీరుగట్టు వెంకట్రమణ మరియు కార్యవర్గ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాలో నేను రథసారథి వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు, గౌరవ సలహాదారులు డివి రమణ, తిరుపతి జిల్లా అధ్యక్షులు భజంత్రి భాస్కర్, జిల్లా కార్యదర్శి జ్ఞానేంద్ర, జిల్లా ఉపాధ్యక్షుడు బి ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీరు గట్టిగా దాని వంతు నా వంతు ఏదైనా కూడా చేస్తాను.